Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం 6 మండలాలలో. నిజామాబాద్ జిల్లా 6 గ్యారంటీ ఆ పైన భరోసా ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పేదే లేదు అంటూ తెలిపారు. ఈ రోజు వర్ని మండల కేంద్రంలో 6 గ్యారంటీలలో మరో 2 గ్యారంటీలు గృహజ్యోతి, గృహలక్ష్మి పథకాలను నిన్న ప్రారంభించిన సందర్భంగా బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రవీంద్రారెడ్డి ఆదేశాల మేరకు సీఎం రేవంత్ రెడ్డి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. వర్ని, రుద్రూర్, మోస్రా, చందూర్, కోటగిరి, పోతంగల్, బీర్కూర్, బోధన్, ఎడపల్లి, రెంజల్రా, నవపేట, సాలూర్, బాన్సువాడ నియోజకవర్గం, బోధన్ నియోజకవర్గం ప్రతి గ్రామ గ్రామాన సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. మరో 2 గ్యారంటీలపైన కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు.
మనకు 6 ఆమోదం చేసింది కదా, దాంట్లో 4 భాగంగా ఒకటి బస్సులు ఫ్రీ చేసింది. అండ్ సెకండ్ వచ్చేసి సిలిండర్ ఫ్రీ, ఆరోగ్యశ్రీ ఒకటి ఫ్రీ అయింది, మళ్ళా కరెంట్ బిల్లు అదొకటి ఫ్రీ అయింది. కాబట్టి మనము కాంగ్రెస్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీని గెలిపించింది.
అభయహస్తంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను ప్రకటించింది. 6 గ్యారంటీలలో డిసెంబర్ 9న సోనియమ్మ జన్మదినం సందర్భంగా 2 గ్యారంటీలను, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ఆరోగ్యశ్రీ 10 లక్షలు డిసెంబర్ 9న ప్రకటించింది. నిన్న రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఏదైతే గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు ఎవరైతే విద్యుత్ వినియోగదారులు వాళ్ళకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. అలాగే గృహలక్ష్మి కింద సిలిండర్ను 500 రూపాయలకి గత ప్రభుత్వాలు మహిళలకు, మధ్యతరగతి పేద ప్రజలకు ఇబ్బంది పెట్టినటువంటి సంఘటనను కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి గుర్తించి పేద మధ్యతరగతి ప్రజల పక్షాన ఉండే కాంగ్రెస్ పార్టీ ఏదైనా మాట ఇస్తే తప్పకుండా అమలు చేస్తుందని నమ్మకం ఇప్పటిదాకా ప్రజల్లో ఉంది, భారతదేశంలో ఉంది. ఆ మాట నిలబెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతగా ధన్యవాదాలుగా ఈరోజు మోస్రా మండల కేంద్రంలో పాలాభిషేకం చేయడం జరిగింది. మరో 2 గ్యారెంటీలు త్వరలోనే అందించబోతున్నాం. ఈ 6 గ్యారెంటీలు అమలు కావాలంటే కేంద్రంలో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ పైన ఎర్రకోటపై జెండా ఎగరేయాల్సిన సమయం ఆసన్నమైంది. మాట ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎప్పటి తప్పదని తెలియజేస్తూ రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.